ఈ ఉదయం నేను రానుంటున్నాను మరియు చాలా మందిని నుంచి వచ్చిన ఒక ప్రశ్నకు నిజంగా సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. ఇది సరళంగా ఉన్నప్పటికీ ముఖ్యమైన ప్రశ్న. నేను మైక్ ఎల్లిస్. ప్రజలు ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నారు, ప్రాధాన్యత ప్రదేశం అంటే ఏమిటి? ఇది కూడా మంచి ప్రశ్న. మరియు చాలా చాలా సాదాసీదాగా చెప్పాలంటే, ఇది మిస్టర్ ముఫారా మేమన్ని ఆస్తో విజయానికి ఎలా అప్లోడ్ చేస్తున్నారు అనే మార్గం. విజయంతో ఆస్ అనేది మనందరికీ ఉండాలి. ఇది కొత్త వ్యాపారానికి వంతెన. కానీ అది కంటే ఎక్కువ. ఇది ఒక విద్యా వేదిక కూడా. అక్కడ ఆయన మరియు ఆయన బృందం మనకు ఆన్లైన్లో పనిచేసే వస్తువులపై వారు సంపాదించిన దశాబ్దాల జ్ఞానాన్ని ఇస్తున్నారు. కాబట్టి మనం రానుంటాము, మనం చదన మాడ్యూల్స్ ద్వారా పోతాము, మనం అర్థం చేసుకోవడానికి వీలు అవుతుంది వారు గత ఇరవై సంవత్సరాల్లో వ్యాపారాన్ని పెద్ద, ధైర్యంగా, అందంగా కొత్త వ్యాపారంగా మార్చి విజయవంతం చేశారు. ఇది నిజంగా అంత సులభం కాదు. ప్రాధాన్యత ఇవ్వండి మరియు ఆస్తో విజయాన్ని పొందండి. ఇక్కడ ఎలాంటి హైరకీలు లేవు. మీరు ఒకవైపు వచ్చినా కూడా అది ముఖ్యం కాదు. మీరు ప్రాధాన్యత స్థానాలలో ఒకటవారైతే లేదా మీరు పదివేలు నంబర్లలో ఒకరైతే, అయ్యతో గెలుపులో ఎలాంటి శ్రేణీకరణ లేదు. మనము మనం నేర్చుకుని ఆ సంపాదించిన జ్ఞానాన్ని కొత్త వ్యాపారంలో తీసుకెళ్లడానికి అంతటికి ఉన్నాము. అందుకే మనం అక్కడ ఉన్నాము. మరొకసారి, మీరు నంబర్ ఒకరైనా లేదా పదివేలు కారైనా పెద్దలపై ఆధారం లేదు, మనము ఒకే విధమ. కనుక మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు అయ్యతో గెలుపులో ఎలా చేరతారు అనేది ప్రాధాన్యత లేదు. లింక్ కనుగొనండి. అయ్యతో గెలుపు వేదికలో చేరడానికి అవసరమైనది చేయండి. సులభంగా మరియు సరళంగా. మళ్ళీ, ఇది కొత్త వ్యాపారంలోకి వెళ్లే వంతెన మాత్రమే. ఇది మీరు కొత్త వ్యాపారంలోకి చేరినప్పుడు చాలా విజయవంతంగా ఉండటానికి అవసరమైన జ్ఞానాన్ని పొందే స్థలం. ఇదే అది. మరియు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, ఎలాంటి శ్రేణీకరణ లేదు. అయ్యతో గెలుపులో ప్రతి ఒక్కరికి కన్నా మెరుగైన ఎవరూ లేరు. మనమందరం ఒకే విధంగా ఉంటాము. ప్రాధాన్యత స్థానాలు కొత్త వేదికకి మార్గం. మనం కొత్త వ్యాపారంలోకి మారుతున్నప్పుడు ఇదే అది. చాలా సరళంగా ఉంది కాబట్టి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చేర్చడానికి ఎలా, ఏ లింక్ ఉపయోగించాలో ప్రాధాన్యం లేదు. అయ్యతో గెలవండి. ఆ గేమ్ ప్రారంభమవుతుంది. మేము వేగంగా రోలింగ్ చేయడం ప్రారంభించాము. శ్రీ ముఫార్ మనందరినీ విజయానికి తీసుకురావడానికి ఉపయోగిస్తున్న ప్రక్రియ ప్రారంభమైంది. సరే, ఆయన రహదారులు తెరవబడగానే మాకు నవీకరణ ఇవ్వబోతున్నారు.
ఏదైనా మిస్ చేయడం గురించి మీరు ఆందోళన చెందవద్దు. మీరు మిస్ చేయరు. శ్రీ ముఫారో మనందరినీ నవీకరిస్తారు. సమయం వచ్చినప్పుడు తెలుసుకుంటాం. బూమ్. అది ఎక్కువ సమయం పడుతుంది, కానీ నిజంగా అంత ఎక్కువ కాదు. ప్రస్తుతం మేము రోజులలో ఉన్నాము, వారాలు లేదా నెలలలో కాదు. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇది త్వరలో మీకు వస్తోంది. ఇది చాలా ఆనందకరమైన సమయం మాత్రమే. శ్రీ ముఫార్తో మా పరిస్థితి మరియు ముందుకు సాగడం మీ అందరినీ విడిచి పంపేము ముందు చివరి విషయం చెప్పాలనుకుంటున్నాను. రెండు వారాలుగా నా అభిప్రాయం నిజమైన సరదా కాన్సెప్టు శ్రీ ముఫారా కాదు. లేదా అతని టీం నుండి కూడా కాదు. కొత్త వ్యాపారంతో ముందుకు సాగడంలో మనం ఎలా ఉంటాము? మనకు ఆర్థిక కుండలావు ఉంటే, మరియు అదెప్పుడో ఆది జరుగుతుందో మీకు తెలియదు. శ్రీ ముఫారా దానిపై ఆలోచించారా? ముందుకు సాగడానికి ఒక మార్గం ఉందా? ఆర్థిక పరిస్థితి దిగిపోయినప్పుడు కూడా ఆన్లైన్ ఆదాయాన్ని అభివృద్ధి చేయడం కొనసాగించడానికి. మరియు చెప్పాలంటే ఆర్థిక మాంద్యం నిరోధకంగా ఉందా? ఇది రెండు వారాలుగా నేను ఆలోచిస్తున్న విషయం మాత్రమే. ఇది నా అభిప్రాయం. అవును, నేను అనుకుంటున్నాను మనం చేరబోయే కంపెనీ గురించి. ఇది మాంద్యం నిరోధకంగా ఉండే అదనపు అంశమే. మిస్టర్ ముఫార్ మరియు వారి బృందాన్ని అనుసరించేందుకు ఆనందిస్తున్నాను. నేను వాటి కారణాలను మీకు తెలియజేస్తాను. అతి ముఖ్యంగా మిస్టర్ ముఫార్ ప్రవేశపెడుతున్న కంపెనీ వ్యక్తిగత యజమాన్య సంస్థ. ఇది ప్రజా కంపెనీ కాదు. అర్థం చేసుకోవాలంటే వారి వ్యాపార మోడల్స్ చూడాలి. ఈ కంపెనీకి చాలా స్వేచ్ఛ ఉంది. వారు స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నారు. వారి ప్రధాన లక్ష్యం షేరుదారుల కోసం ఉత్పత్తులు, లాభం అందించడం. మిస్టర్ ముఫార్ పనిని ఆలోచించినప్పుడు లాభాల గురించి కాదు, ప్రజల కోసం మార్కెట్ కంటే మెరుగైన ఉత్పత్తులను అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. ప్రజల సహాయానికి మాత్రమే దృష్టి. ఆర్థిక మాంద్యంలో పబ్లిక్ కంపెనీలు సర్దుబాటు కష్టం. కానీ మీరు ఒక వ్యక్తిగత కంపెనీ అయితే, మీరు ఒక రెస్టారెంట్ అయితే.